ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై జబర్దస్త్ కమెడియన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లండన్ నుంచి రాగానే జబర్దస్త్ కమెడియన్ మరో సుధాకర్ కానున్నాడా అంటే అవుననే అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. అయితే ఈ ఫలితాలు జూన్ నాలుగు రాబోతుండటంతో కొన్ని సర్వేలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈసారి భారీ మెజారిటీతో పవన్ గెలుస్తాడని ఫ్యాన్స్ వాదిస్తుంటే మరికొందరు మాత్రం జగన్ విజయం సాధించడం ఖాయమని అంటున్నారు. ఈ క్రమంలో తాజాగా జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశాడు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు రావడం ఖాయం. ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఏపీలో అడుగుపెట్టిన వెంటనే లాక్కెళ్లి లోపల పడేస్తారు. ఆయనకు జైలే గతి పట్టనుందని ఆర్పీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో చూసిన వారు కొందరు నువ్వు చెప్పినట్లు కూటమికి నూట నలభై ఐదు సీట్లు రాకపోతే నీ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అలాగే ఏదైనా తేడా కొడితే ఏపీలో నీ చేపల పులుసు షాప్స్ ఒక్కటి కూడా ఉండవని హెచ్చరిస్తున్నారు. అయితే కిరాక్ ఆర్పీ మితిమీరి వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పుకొస్తున్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇసుకపై, భూ కబ్జాలపై, సంక్షేమ పథకాల పేరుతో తాను చేసిన అవినీతిని పూసగుచ్చినట్లు వివరిస్తున్నారు ఆర్పీ. అయితే ఈ స్థాయిలో ఓ కమెడియన్ విమర్శలు చేయడం అనేది ఇదే ప్రప్రథమం. చూడాలి రేపు జూన్ నాలుగు తర్వాత కిరాక్ ఆర్పీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అన్నది.